హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఈరోజు కేబినెట్ మీటింగ్ అయితే నిర్వహించడం జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు సీఎం రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. భూమి లేని రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. రాష్ట్రంలో భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు కూడా రైతు భరోసా ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం వారికి ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు అందించాలని నిర్ణయించారు. అంటే ఎవరికైతే భూమి లేదో వారికి. క్యాబినెట్ భేటీ అనంతరం సీఎం మీడియాతో ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. ఇక రైతు భరోసా పథకానికి సంబంధించి సాగులోని భూములకు రైతు భరోసా డబ్బులు ఇవ్వమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. రాళ్ళు, రప్పలు, గుట్టలు, రోడ్లు, మైనింగ్, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పరిశ్రమల భూములు, రైతుల నుంచి ప్రభుత్వం సేకరించిన భూములకు రైతు భరోసా వర్తింపజేయమని తేల్చి చెప్పారు. వ్యవసాయం వ్యవసాయం చేసే భూమి ఎంత ఉన్నా ఈ స్కీమ్ వర్తిస్తుందని తెలియజేశారు. అంటే ఎటువంటి లిమిట్ అయితే లేదన్నమాట. అంటే వ్యవసాయ భూములకైతే ఎన్ని ఎకరాలన్నా రైతు బంధు అయితే ఇస్తామని చెప్పారు. ఎవరైతే బీడు భూములు కానీ, మైనింగ్, రియల్ ఎస్టేట్ వెంచర్లు కానీ, పరిశ్రమల భూములు కానీ, ఈ భూములకైతే రైతు బంధు రైతు భరోసా అనేది వర్తింపజేయమని అయితే చెప్పడం జరిగింది.